మహాభారతం సులభ శైలిలో. అయోనిజ ద్రౌపది. కొన్ని దినాల తరువాత ఒకనాడు దేశదేశాలు తిరిగిన ఒక బ్రాహ్మణోత్తముడు పాండవుల ఇంటికి వచ్చాడు. ఆ విప్రునికి ఆర్ఘ్యపాద్యాదులు సమర్పించి ధర్మనందనుడు తమ్ముళ్ళు తల్లి తన సమీపంలో కూర్చొని ఉండగా ఆ బ్రాహ్మణుని చూస్తూ ఇలా అడిగాడు. భూసురోత్తమా, తమరు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవచ్చునా అని. నాయనా, నేను పాంచాల దేశపు రాజధాని అయిన కాంపిల్యపురానికి వెళ్తున్నాను. ప్రస్తుతం ఆ నగరాధిపతి అయిన ద్రుపద మహారాజు అయోనిజ అయిన తన పుత్రికకు వివాహం తలపెట్టి మత్స్యయంత్రాన్ని నిర్మించి ఉన్నాడు. దేశదేశాల రాజపుత్రులు అక్కడికి వెళుతున్నారు. ఈ శుభ సందర్భంలో ధర్మాత్ముడైన ద్రుపద మహారాజు బ్రాహ్మణులకు గొప్ప గొప్ప సంతర్పణలు చేస్తాడని విని అక్కడికి వెళుతున్నాను అన్నాడు ఆ బ్రాహ్మణుడు. ద్రుపదుని పేరు వినగానే ధర్మరాజు చిరునవ్వులతో అర్జునుని వైపు చూశాడు. స్వామి, ద్రుపదుని పుత్రిక అయోనిజ ఎలా అయిందట? ఆ రాకుమారికి వివాహం తలపెట్టి ద్రుపదుడు మత్స్యయంత్రం ఎందుకు నిర్మించాడు? మీకు తెలిస్తే వివరించండి అని కుతూహలంగా అడిగాడు అర్జునుడు. చిరంజీవి, అది ఒక అద్భుతమైన చరిత్ర, సావధానంగా వినండి అని బ్రాహ్మణుడు ఆసనం మీద సర్దుకొని కూర్చొని ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు ద్రోణాచార్యుని కోరికను తీర్చడం కొరకు పాండవ కౌరవులు ద్రుపదుని మీదికి దండెత్తి వెళ్ళారు. కౌరవులందరూ ద్రుపదుని ధాటికి ఆగలేక పరాజితులైపోయారు. అప్పుడు పాండవ మధ్యముడైన అర్జునుడు ద్రుపదునితో ఘోరమైన యుద్ధం చేసి ఆ యుద్ధంలో అతన్ని నిర్జించి బంధితుణ్ణి చేసి ద్రోణునికి గురుదక్షిణగా సమర్పించాడు. దయాంతరంగుడైన ద్రోణాచార్యుడు ద్రుపదునికి మిత్రపరాభవం తగదని, ఇంకెప్పుడు బ్రాహ్మణ దూషణ చెయ్యవద్దని హితోపదేశం చేసి అతన్ని విడిచిపెట్టాడు. ద్రుపదుడు పరాభవ దుఃఖాగ్నులతో హృదయం కాగుతుంటే ప్రతీకారం తీర్చుకోవాలనే పట్టుదలతో తీవ్రంగా ఆలోచిస్తూ రాజధానికి వెళ్ళాడు. మంత్రులతో హితులతో ఆలోచించి పుత్రకామేష్టి యజ్ఞం వల్ల ఒక పుత్రుణ్ణి ఒక పుత్రికను పొందాలని నిర్ణయించుకున్నాడు ద్రుపదుడు. యజ్ఞ కార్యనిర్వహణలో దక్షుడైన యాజుడనే విప్రోత్తముణ్ణి ప్రార్థించి ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుని ఆధ్వర్యంతో పుత్రకామేష్టిని ప్రారంభించాడు.
స్వామి, ద్రోణుడు చేసిన పరాభవం కంటే అర్జునుడు చూపించిన పరాక్రమం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. శస్త్రవిద్యా పర్జన్యుడైన చిరంజీవి అర్జున కుమారుణ్ణి భర్తగా పొందగలిగే ఒక కూతురును, దురహంకారపూరితుడైన ద్రోణుణ్ణి వధించే వీరాది వీరుడైన ఒక కొడుకును నాకు అనుగ్రహించండి అని ప్రార్థించాడు ద్రుపదుడు యాజుణ్ణి చూస్తూ. మహారాజా, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని యాజుడు అత్యంత సామర్థ్యంతో యజ్ఞం నిర్వహించి వీతిహోత్రుని తృప్తిపరిచాడు. అనంతరం ఆ అగ్నిగుండం నుండి రెండవ అగ్నిహోత్రునిలా ప్రజ్వలిస్తూ భుజదండానికి కోదండం, వీపున అమ్ముల పొది, చేతిలో ప్రచండమైన చంద్రహాసం వెలుగొందే వీరమూర్తితో రత్న కిరీట రంజిత శీర్షుడైన ఒక కుమారుడు రథంతో కూడా ఆవిర్భవించాడు. ఆ కుమారునికి ఆకాశవాణి దృష్టద్యుమ్నుడు అని నామకరణం చేసింది. ఆ తర్వాత సౌందర్య జ్యోత్స్నలను దశ దిశల వెదజల్లుతూ అద్భుత లావణ్య కాంతులతో కన్నులు మిరుమిట్లు గొలుపుతూ బ్రహ్మదేవుడు కోరి సృష్టించిన అపురూపపు రూపవతి అయి జగదేక మనోజ్ఞ గాత్రి అయి ఒక పుత్రి ఆ అగ్నిగుండం నుండి జన్మించింది. ఆకాశవాణి ఆ బాలికకు కృష్ణ అని పేరు పెట్టింది. ఆ విధంగా పవిత్రమైన అగ్నిగుండం నుండి జన్మించిన కుమారుణ్ణి, కుమార్తెను చేరదీసుకొని ద్రుపదుడు పరమానందంతో పొంగిపోయాడు. యాజునికి అనేక అగ్రహారాలను కోరినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి తృప్తిపరిచాడు. యజ్ఞంలో పాల్గొన్న పుడమిసురులందరికీ భూరి దక్షిణలు ఇచ్చి సత్కరించాడు ద్రుపదుడు. తన జీవితాన్ని సార్థకం చేయడానికి అవతరించిన ఆ అయోనిజులను ఎంతో గారాబంగా అల్లారు ముద్దుగా చూసుకోసాగాడు ద్రుపద మహారాజు. దృష్టద్యుమ్నుడు సర్వశస్త్రాస్త్ర కోవిదుడై పాంచాల దేశానికి యువరాజు అయ్యాడు. కృష్ణ అభినవ యవ్వని అయి వివాహ వయసులో ఉంది. ఆ సుందరీమణికే ద్రుపద మహారాజు ఇప్పుడు మత్స్యయంత్రం పేరుతో స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. ఆ బ్రాహ్మణుడు అలా చెప్పగానే పాండవులు విస్మయం చెందారు. కుంతీదేవి కుతూహలంతో చూడసాగింది. స్వామి, అర్జునుని కోసమే జన్మించిన కన్యకు ద్రుపదుడు స్వయంవరాన్ని ఎందుకు నిర్ణయించాడు అని అడిగాడు ధర్మరాజు.
ఆ బ్రాహ్మణుడు విషాదంగా నిట్టూర్చి, అయ్యా, ధర్మాత్ములైన పాండురాజ నందనులను ఆ పుణ్యాత్ముల మాతృదేవి అయిన కుంతీమ తల్లిని దురాత్ములైన ధృతరాష్ట్ర పుత్రులు లక్క ఇంటిలో ఉంచి కాల్చి చంపారు. పిడుగు వంటి ఆ దుర్వార్త విని ద్రుపద మహారాజు ఎంతగానో దుఃఖించాడు. అర్జునుణ్ణి అల్లునిగా చేసుకోలేని తన దౌర్భాగ్యాన్ని నిందించుకున్నాడు అన్నాడు. ఆ తర్వాత చెప్పండి స్వామి అని భీముడు కుతూహలంగా అడిగాడు. తరువాత ద్రుపద మహారాజు మంత్రులను, శ్రేయోభిలాషులను, పురోహితులను పిలిపించి సభ చేశాడు. తన మనోవ్యధను వెల్లడించాడు. అర్జునునికి ఇల్లాలిని చేయాలని తాను పొందిన తన చిన్నారి తల్లిని ఏం చేయాలని ప్రశ్నించాడు. అప్పుడు భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన ద్రుపదుని ప్రధాన పురోహితుడు పాండవులు మరణించడం కల్లా అని భగవదంశ సంభూతులైన ఆ మహాత్ములు నివురుగప్పిన నిప్పుల్లా ఎక్కడో జీవించి ఉంటారని ఉపశృతిని ఆధారం చేసుకుని చెప్పాడు. పురోహితుని వచనం అమోఘమని భావించి ద్రుపదుడు పార్థుడు తప్ప మరెవరూ భేదించలేని మత్స్యయంత్రాన్ని నిర్మించాడు. తన పుత్రిక స్వయంవర వార్త విని పాండవులు ఎక్కడ ఉన్నా తన రాజధానికి వస్తారని అలా చేశాడు. విన్నారా? ఇది ద్రుపదరాజు కన్య స్వయంవర చరిత్ర. మీరు కూడా నాతో రండి, మరికొన్ని దక్షిణలు సంభావనలు దొరుకుతాయి అన్నాడు ఆ బ్రాహ్మణుడు. మీరు వెళ్ళండి స్వామి, అప్పటి పరిస్థితిని బట్టి మేము నిర్ణయించుకుంటామన్నాడు ధర్మరాజు. ఆ బ్రాహ్మణుడు పాండవులను దీవించి వెళ్ళిపోయాడు. తర్వాత కుంతి అర్జునుణ్ణి చూస్తూ, చిరంజీవి, చిరకాలం ఒకే చోట ఉండడం భావ్యం కాదు. పాంచాల దేశం చాలా పవిత్రమైంది. కొంతకాలం అక్కడ గడపడం మంచిదని నా అభిప్రాయం అంది కుంతీదేవి. తల్లి ఆంతర్యాన్ని అర్జునునితో పాటు తక్కిన కొడుకులు కూడా అర్థం చేసుకున్నారు. అమ్మా, నీ అభిప్రాయం శిరసా వహిస్తున్నాము అన్నాడు అర్జునుడు.